రాయక నిర్మాతలను, రాసి ప్రేక్షకులను ఆచార్య ఆత్రేయ ఏడిపిస్తారని ఆ రోజుల్లో అనేవారు. ఒకసారి ఓ కొత్త సినిమా ఒప్పుకున్నారు ఆత్రేయ. ఆ సినిమాకు దర్శకుడు నిర్మాత పి పుల్లయ్య. అడ్వాన్స్ తీసుకొని ఎన్ని రోజులైనా పాట రాసి ఇవ్వలేదు. ఇవాళ రేపు ఇవాళ రేపు అని వాయిదాలు వేస్తున్నారు. ఇలా కాదనుకొని ఒకరోజు ఆయన ఇంటికి వెళ్ళారు పుల్లయ్య. ఆయన కారు దిగడం కిటికీలోంచి చూసి, నేను ఇంట్లో లేనని చెప్పు అని భార్యతో చెప్పి తన బెడ్రూమ్లోకి వెళ్ళారు ఆత్రేయ. పుల్లయ్య గారు లోపలికి రాగానే ఆత్రేయ గారు సతీమణి సింహద్వారానికి అడ్డంగా నిలబడి చేతులు రెండు గుమ్మానికి ఆనించి, ఆయన ఇంట్లో లేరు నాన్నగారు అని చెప్పారు. వీడు నా ప్రాణాలు తోడేస్తున్నాడమ్మా, రాస్తే బాగానే రాస్తాడు కానీ రాయడు కదా అని ఆవిడ చేతుల కింద నుంచి దూరి సరాసరి పడగదిలోకి వెళ్ళారు పుల్లయ్య గారు. లోపల ఉన్న ఆత్రేయను చూసి, ఏమయ్యా నువ్వు ఇంట్లో లేవని కమల చెప్పింది అని అడిగారు. ఇప్పుడే వచ్చా, తల వంచుకుని సమాధానం చెప్పారు ఆత్రేయ. సరే, నా పని ఏం చేశావు అని అడిగారు. 7 నాకు అచ్చి వచ్చిన నంబర్, 7వ తారీఖున పని మొదలు పెడతాను అని చెప్పారు ఆత్రేయ. 7వ తారీఖు వెళ్ళిపోయిందిరా మగడా అని అరిచేశారు పుల్లయ్య. అయితే 16వ తారీఖు మొదలు పెడతాను అన్నారు ఆత్రేయ. బతికించావు, ఆ మాట మీద ఉండు, దాన్ని 25కు మార్చకు అనేసి వెళ్ళిపోయారు పుల్లయ్య.